Hello hi, welcome to my channel Bhavani teacher. చూడండి, ఈరోజు నేను రెసిపీ వచ్చేసి మాకు టిఫిను పెసరట్టు అనమాట. ఉప్మా పెసరట్టు పల్లీ చట్నీ చేశాను. అయితే ఈ పెసరట్టు నేను ఎలా చేశానంటే, ఒక కప్పు పెసలు, అరకప్పు బియ్యం, ఒక రెండు స్పూన్లు మినప్పప్పు కలిపి నానబెట్టాను. నైటు బాగా కడిగి నానబెట్టి పొద్దున్నే మిక్సీ పట్టి ఇలాగా పెసరట్టేస్తున్నాను. ఈ పెసరట్టులోకి అల్లపు చట్నీ చేశాను. తర్వాత లంచ్లోకేమో బచ్చల కూర పప్పు. మా టెర్రస్ మీద ఉంది కదా బచ్చలి, ఆషాఢంలోను శ్రావణంలోనూ కూడా ఎక్కువగా బచ్చలు తినడం వల్ల ఆరోగ్యం అని చెప్పేసి బచ్చల కూర పప్పు చేశాను. అయితే మీరు గమనిస్తే ఈ పప్పు ఎలా చేశానంటే, ఈ ఒక కప్పు కందిపప్పు, రెండు కట్టలకు సరిపడా బచ్చల కూర, ఒక ఐదు పచ్చిమిర్చి, పసుపు, కారం, చింతపండు వేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించి తర్వాత పోపేసాను అనమాట. ఇప్పుడు ఈ పెసరట్టు చూడండి, పెసరపిండి రుబ్బిన తర్వాత అది దోశలాగా అదే పెసరట్టులాగా వేసేసి ఆ పైన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, అల్లం ముక్కలు ఇవన్నీ కూడా స్ప్రెడ్ చేశాను. ఇలా చేయడం వల్ల మనకి ఈ సీజన్లో చాలామందికి కొంచెం మనం ట్యాబ్లెట్స్ ఎక్కువ వేసుకునే వాళ్ళమైనా సరే కళ్ళు తిరుగుతూ ఉంటాయి కదా, అది పోతుంది. కళ్ళు తిరగవు, చక్కగా డైజెషన్ బాగుంటుంది, క్రిస్పీగా చక్కగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా చెయ్యండి, అద్భుతంగా ఉంటుంది. చూడండి సౌండ్ ఎలా వస్తుందో, కరకరలాడుతూ చక్కటి క్రిస్పీ పెసరట్టు చేశాను చూడండి. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఓకేనా? మీరు కూడా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching. తర్వాత ఈరోజు లంచ్లోకి వైట్ రైసు, బచ్చల కూర పప్పు, తర్వాత కొత్తిమీర పచ్చడి చేశాను. ఇంకా అంతే ఈరోజుకి. ఓకేనా? పెసరట్టు అయితే తప్పనిసరిగా వేసుకుని తినండి, ఎందుకంటే ఇవి చాలా బాగా పనిచేస్తుంది ఆరోగ్యానికి, చాలా అంటే చాలా మంచిది. తప్పనిసరిగా ఇలాగ చేసుకుని తినండి. ఓకేనా? బాయ్.